నమస్తే అండి. కలలో పులి చూసిన పులిని చూసినట్టు కల వస్తే దాని ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం చెప్పుకుందాం. కలలో పులి చూసి పులిని చూసినట్లయితే ఏ రకమైన ఫలితాలంటే దాని గురించి, కలలో పులిని చూసినట్లు కల వచ్చినా అది మంచి శుభసూచకమే. అవి ఏమిటంటే ఇప్పుడు చూద్దాం. కలలో పులి ఊరికే చూసినట్టు కల వచ్చినా లేదా పులి ఆడుకున్నట్టు కల వచ్చినా ఈ కల రాబోయే రోజుల్లో కలగబోయే అదృష్టాన్ని, ఊహించని లాభాలను మనకిస్తుంది. అదే కలలో పులి మీ ఇంట్లోనికి వచ్చినట్టు కల వచ్చినా ఇది కూడా చాలా మంచి కల. రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉంటుంది. మంచి శుభవార్త కూడా వింటారు. ఆ యొక్క శుభవార్త మిమ్మల్ని చాలా సంతోషపరిచేదిగా ఉంటుంది అని అర్థం. అదే కాక రాబోయే రోజుల్లో ఏవైనా మీరు చేసే పనులలో అభివృద్ధి అభివృద్ధి కూడా మనకి బాగా కలిసి వస్తుంది, అభివృద్ధి కూడా ఉంటుంది. అంటే జీవితం అనేది ఎదుగుదల అని అర్థం. అదే మీరు పులిని పులి పిల్లలు ఒకేసారి కలిసినట్టు చూసినా ఇది చాలా మంచి కళ. ముందు ముందు రోజుల్లో మంచి ఫలితాలను మీరు చూస్తారు అని అర్థం. మంచి పురోగతి ఉంటుంది అని అర్థం. ధర్మబద్ధంగా కూడా ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏదైనా పదవి కూడా లభిస్తుంది. చేసే పనులలో ప్రమోషన్స్, ఉన్నత స్థితి కూడా కలుగుతుంది. చాలా ముఖ్యమైన నిలిచిపోయిన పనులు ఉంటాయి కదా, అవన్నీ కూడా సమస్యలతో కూడిన పనులన్నీ కూడా సులభతరంగా మారతాయి అని దాని సంకేతం. పులి పులిని చూసి భయపడినట్టు మనం పారిపోతున్నట్టు కల వస్తుంది కదా. రాత్రి మనం పడుకున్నప్పుడు పులి అంటే మామూలుగా చూస్తేనే భయం కదా, అటువంటిది కల్లో చూస్తే ఇంకా భయపడతారు కొంతమంది. అట్లా కల వస్తే భయాన్ని కలిగిస్తాయి. కానీ పులికి సంబంధించిన మటుకు ఇది చాలా మంచి కళ. రాబోయే రోజుల్లో ఊహించని ధనలాభం కలుగుతుందని అర్థం. పులిని చూసినట్టు కల వచ్చిన శత్రువుల మీద విజయం జయించినట్లు. అదే పులి వేరే జంతువుని ఏటాడుతున్నట్టు లేదా మాంసం తింటున్నట్టు కలలో చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీకు మంచి పురోగతి లభిస్తుందని అర్థం. ఏది ఏమైనా పులి కలలో ఏ విధంగా చూసినా మంచిదే. ఇలాంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకోవాలంటే మరిన్ని వీడియోల కోసంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలు తెలుసుకుందాం. జై గురు.